V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అమ్మా ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన నాయన.
ఏమయ్యా వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కంటికి నా సర్వర్లా కనపడుతున్నానా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇదే? నే ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక్క నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్, అదే మెయింటైన్, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో యాభై తనకో వంద జీతం పెంచొచ్చు కదా.
ఏంది? ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు. నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసా పెట్టి వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు, జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్లా, మీకు జీతం ఎందుకు పెంచేది? అమ్మో నా బొచ్చు.
ఇదిగో ఈ నెమలికని ఏదైనా పుస్తకంలో పెట్టుకో, పిల్లల్ని పెడుతుంది. ఏ
అలాగే.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను. కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
రేయ్, ఇందులో ఏముందిరా? అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి.
దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
గంట కొట్టేశారు, రైలు కదిలిపోతే. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
గౌరీ ఎక్కమ్మా.
ఎక్కమ్మా ఎక్కమ్మా. జాగ్రత్తమ్మా.
అలాగే అన్నయ్య.
జాగ్రత్త రే.
ఉంటానా గోపాలం, నువ్వు జాగ్రత్త.
అన్నయ్య.
ఏంటమ్మా?
నువ్వు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపో.
అవే మాటలమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తమ్మా.
అలాగే.
పాప బాగా చదువుకో.
అలాగే.
జాగ్రత్త రే. ఉంటాను మరి.
అలాగే.
ఏమయ్యా, వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ.
ఒక్క నిమిషంలో వస్తా. ఇంకేమైనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి ఆ వడెక్కడిది?
నిన్న ఎలకబోల్లో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువు గారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
Thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
సుబ్బారాయుడు బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా? మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
మీకేం కావాలి సార్?
ఎక్కడి నుంచిరా ఉత్తరం?
టౌన్లో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ రాసింది.
ఏమని రాసింది?
వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట. వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట. చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు, ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది. అవును, అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందిరా, చిన్నప్పటి నుంచి ఆ గౌరీని మన మధుకిచ్చి చేద్దాం అనుకున్నదే కదా, సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం.
ఓహో, అదా సంగతి. అయితే మంచి రోజు చూసి బయలుదేరతాను. ఫోటో తీసుకెళ్లి తమ్ముడికి చూపించు.
అలాగే.
ఒరే గోపి, ఇలా రారా.
ఏంటన్నానమ్మా?
పట్నంలో మన సుందరం లేడు, వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిందిరా.
అలాగా? ఏది?
చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది, ఇప్పుడు ఏంట్రా ఇలా తయారైంది? చాలా అసహ్యంగా ఉంది. ఎత్తుపళ్ళు, చప్పుడి ముక్కు. బా, నాకు డోకొస్తుంది బాబు.
యాక్, ఏంటనే వదినేలా ఉంది?
రేయ్, ఎలా ఉన్నా పర్వాలేదురా, తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది. ఆ ఫోటో లేవు.
వద్దన్నయ్య, ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద విరక్తి పడుతుంది.
ఏడ్చేవులే.
అన్నయ్య, వదిన సూపర్.
స్వామి, తమ్ముడి సంబంధం మాట్లాడడానికి వెళ్తున్నాను. అంతా సవ్యంగా జరిగేటట్టు చూడు.
ఎలా ఉన్నారండి?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బానే ఉన్నాను.
కంగ్రాట్స్ సార్, ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ పారిశ్రామికవేత్తగా ఎన్నిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
ఆయన కాకపోతే ఇంకెవరు ఎన్నిక అవుతారు sir?
Yes, you are right.
రేయ్ సుందరం, ఎలా ఉన్నావురా? బాగున్నావా? ఏంటంటే అలా చూస్తున్నారు? సుందరం నా స్నేహితుడు, పైగా మా ఊరివాడు. చెప్పరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇలా రా. ఇలా కూర్చునుండు, ఇప్పుడే వస్తాను.
అలాగే.
Sir, lunch is ready.
Excuse me friends, lunch is ready. భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి.
Please go this way.
Please Please go.
రండి sir.
Excuse me, మీరు కూడా భోజనానికి వెళ్ళండి.
అలాగేనండి.
నువ్వెక్కడికి? కూర్చో, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం. హలో సార్, రండి రండి, టైంకి వచ్చారు.
అన్నయ్య గారు మీరా? నమస్కారం అండి. ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా.
ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు. అవునమ్మా, అమ్మాయి గౌరీ ఏది?
తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తోంది, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అన్నయ్య.
ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డావు?
అబ్బే ఏం లేదురా, నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
ఓహో, ఏదైనా డబ్బు సాయం కావాలా?
అదేంట్రా సుందరం, నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా.
అవును, నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు?
హోటల్లో పనిచేస్తున్నాడు.
జీతం ఎంత?
నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది.
ముఖేష్, కనకారావు.
సార్. అయ్యా.
ముఖేష్ నీ జీతం ఎంత?
సార్, Ten thousand sir.
అంటే పదివేలు.
Yes sir.
నీ జీతం ఎంత?
రెండు వేలు అయ్యా.
ముఖేష్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు.
సార్, సార్ అది
Do what I say.
Yes sir.
ఎలా ఉంది?
బాగోలేదు.
ఏ
కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు, పంచె కట్టుకున్న ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు. పొంతన లేదు
కదా. ఇక మీరు వెళ్ళండి.
Yes sir.
నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ల జంట కూడా ఇలాగే ఉంటుంది. ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేశావు, నేను కాదంటం లేదు. కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో. అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు. అవతల నాకు చాలా పనులున్నాయి, వస్తాను. ఎలాగో వచ్చావు కాబట్టి భోంచేసి వెళ్ళు.
ఒక్క నిమిషం సుందరం గారు, మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను. ఇలా డబ్బున్న సుందరంగా మారారని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాణ్ణి కాదు. కనీసం భోంచేసి వెళ్ళమన్నారు. చాలా సంతోషం. వస్తానండి, వస్తానమ్మా.
ఏరా, సుందరాన్ని కలిశావా? ఏమన్నాడు?
అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట.
దానికి నువ్వేమన్నావు?
జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలం నానమ్మా? ఎలాగో ఇంతకాలం ఆగేం కదా, ఇంక రెండేళ్లేగా.
అది నిజమేలే.
అక్కడ నిన్నెవరైనా అవమానించారా అన్నయ్య? అబ్బే, అలాంటిదేం లేదే. అవును, ఎందుకలా అడిగావు? అన్నయ్య, చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అద్దంలో చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను. నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు. ఒకటి మాత్రం నిజం అన్నయ్య, నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు దక్కుతుందనుకుంటే ఈ జన్మే కాదు, ఎన్ని జన్మలెత్తినా అవి నాకు అక్కర్లేదు.
నలభై పైసలు తగ్గింది.
మీ హోటల్లో టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. గుడ్.
చాలా thanks అండి, అంతా మీలా అంటాడు అయ్యా.
ఎరా సుబ్బారావు, ఎలాగున్నారా? బాగున్నావా? అలాగే అలాగే. మిగతా చిల్లర ఉన్నా?
మిగతా చిల్లరేంది?
మిగతా చిల్లర ఏందంటారేంటండి? వంద ఇచ్చాను కదా, మిగతా చిల్లర ఉన్నా?
ఏంది జోకులు ఎత్తన్నావా?
నీతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా? నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా? మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లర.
అరే అసలు వంద రూపాయలు లేకుండా చిల్లర పడ్డావేంటి? నీకేమన్నా మతిపోయిందా?
మతిపోయింది నాకు కాదు నీకు. ఏమండి విన్నారు విన్నారా? ఏమండి నా బిల్లు ముప్పై రెండున్నర అయింది, నేను వంద ఇచ్చాను. బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లరమంటే అసలు నేను వంద ఇవ్వలేదంటానేంటి?
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతా? ఇచ్చే ఇచ్చే.
గుద్దేనంటే ఒక బసరైపోద్ది. వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి. ముందు నువ్వు బిల్లు కట్టు.
నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు, ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే.
మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపి తిను. ఎల్లు.
ఏంటి మావా గొడవ?
చూడరా మధు, డబ్బులు ఇవ్వకుండానే వంద రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడుతున్నాడు.
ఇవ్వలేదంటావేంటయ్యా? కావాలంటే గల్లా పెట్టి తీసి చూడు, వంద నోటు కనపడతాయి.
చాలు చాలే ఊరుకోవయ్యా. ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లమే అన్నట్టు గల్లా పెట్టలో ఉన్న ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది.
ఇంతకీ ఏం సార్ మీరు అనేది?
అన్నానికి ఏముందండి, నా బిల్లు పోను మిగతా చిల్లర ఇస్తే నేను వెళ్ళిపోతాను.
మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా.
అవును.
అదేంది?
ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది.
ఇదేంటయ్యో తిరగాసుగా మాట్లాడుతున్నావు? నా బిల్లు ముప్పై రెండున్నర కదా.
మీ బిల్లేది?
ఇదిగో. అయ్యి బాబాయ్, తెగ మాత్రం ముప్పై రెండున్నర నూట ముప్పై రెండున్నర ఎలాగైందయ్యా?
మీరు వంద ఇవ్వకుండానే ఇచ్చినట్టు.
This is cheating. అయినా నేనంత తిన్నానన్నానికి సాక్ష్యం ఏంటి?
మీరు వంద ఇచ్చారనడానికి సాక్ష్యం ఏంటి?
నేనే.
మీరు తిన్నారనడానికి సాక్షి నేనే. ఏయ్, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. అనవసరంగా గొడవ ఎందుకు, కానీ మర్యాదగా కట్టేసి వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
ఇవ్వకపోతే
మెడ తిప్పేస్తాను.
సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్.
ముందు చెయ్యదులు. ఇది ఎంత ఉంటుంది?
నాకే తెలుసు.
ఇది కొట్టేసిన బాబతేనా? నాకు ఎట్టా ఉంది?
బాగుంది.
అయితే నువ్వు వెళ్ళు.
వెళ్తానండి.
ఏయ్, ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు, కాళ్ళు చేతులు తీసేస్తారు.
అలాగేనండి.
పోరా.
ఒరే సొంటి, మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు పెంచా. నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు కట్ చేసా. వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి వెళ్ళండి.
మాస్టారు, మాస్టారు.
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నాను ఉండవయ్యా. ఇల్లు పోస్ట్ ఆఫీసు ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి. ఒక టైం లేదు, పాడు లేదు.
ఏమండి, సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
అయితే
మర్చిపోతారేమోనని.
ఎందుకు మర్చిపోతాను? ఇది ముప్పై ఆరో సంబంధం. వాళ్ళందరికీ నచ్చంది వీళ్ళకి మాత్రం నచ్చుతుందా? మర్చిపోతానంట, మర్చిపోతాను. ఏంటయ్యా కంగారు? వస్తున్నాను కదా. ఏం కావాలి?
రెండు ఇంగ్లాండ్ కవర్లు, రెండు కార్డులునండి.
నాలుగున్నర ఇవ్వు.
ఇవ్వండి.
ఇదిగో. అరే గోపాలం, ఏంట్రా బయట నిలబడ్డావు? లోపల రారా.
ఏం లేదురా, నువ్వేదో దుమదుమలాడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను. అవును, ఎవరి మీద కేకలేస్తున్నావు?
ఇంకెవరి మీద? నా పీకి గుదిబండ్లా తయారైందిగా నా కూతురు, దాని మీద. ఇప్పటి వరకు దాదాపు నలభై సంబంధాలు చూశాను రా. వచ్చిన ప్రతి వాళ్ళు ముందు లడ్డూలు తిని బాగుందంటారు, తర్వాత పకోడీ తిని బాగుందంటారు, తర్వాత పిల్లల్ని చూస్తారు, వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు. అంతే, మళ్ళీ తుపాకీ దెబ్బ కూడా దొరకరు. కారణం ఏంటో చెప్పరు. అంతా నా కర్మ. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో. అసలు దీని జాతకంలోనే ఇది శనుందిరా. ఎవరినన్ను ఏ లాభం?
రే, ఏంట్రా మాటలు? అమ్మాయి బాధపడదు.
కొత్తగా బాధపడటానికి ఏముందిరా? తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది. నా సంగతి సరే, ఏంటి ఇలా వచ్చావు? ఉత్తరం, మనీ ఆర్డరు, అంతేగా. రేయ్, నేను మాట చెప్తాను, నువ్వేమనుకో కదా.
భలేవాడివే, చెప్పరా.
సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా. నా గురించి నీకు తెలుసుగా. నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను. వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు. ఇవాళ నా కూతుర్ని కనీసం గుమాస్తాకిచ్చి పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను. నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను.
నాకలాంటి పరిస్థితి రాదురా. నా తమ్ముళ్ళు రత్నాలు.
Let's go.
మీలో శేఖర్ ఎవరండి?
నేనే. ఏ?
మీకు మనీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి.